శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమస్తుతే, నారాయణీ నమస్తుతే, నారాయణీ నమస్తుతే. అందరికీ నమస్కారం. Satyadev Astro Channelకు స్వాగతం. ఇది నా 68వ వీడియో. ఇంతవరకు నేను 67 వీడియోలు చేశాను ఎస్ట్రాలజీ పరంగా వివిధ అంశాలపై. ఇటీవల నేను చేసినటువంటి కొన్ని వీడియోలపై విశేష స్పందన నాకు లభించింది. వేల సంఖ్యలో వ్యూయర్స్ వచ్చారు. ఇది నాకు మంచి స్ఫూర్తినిచ్చింది. కాబట్టి మరికొన్ని అంశాలపై ఎస్ట్రాలజీ పరంగా కొన్ని విషయాల్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఈ వీడియో చేసేటువంటి ప్రథమ ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజున అంటే 12/6/2024 బుధవారం ఉదయం 11:27 మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నూతనంగా ఏర్పడినటువంటి ఈ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి నాయకుడిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. ఆ సందర్భంగా ఆ ప్రమాణ స్వీకారం ముహూర్తం యొక్క బలం, ఆ ముహూర్తానికి ఉన్నటువంటి గ్రహస్థితి ఈ పరిపాలనా విధానంలో వీరికి ఏ ప్రకారంగా సహకరించబోతుంది అనేటువంటి విషయాలపై చర్చించదలుచుకున్నాను, నా యొక్క విశ్లేషణ ఇవ్వదలుచుకున్నాను. సో ఇక్కడ అయితే 11:27 అని చెప్పని ముందు అన్నారు. 11:34 ప్రమాణ స్వీకారోత్సవం జరిగినట్లుగా ఉంది. ఏమైనప్పటికీ పెద్ద తేడా ఏం లేదు, ఒక 6-7 నిమిషాల తేడా. దాంట్లో పెద్దగా గ్రహస్థితి రీత్యా తేడాలు వచ్చేటువంటి అవకాశాలు లేవు, గ్రహస్థితిలో మార్పే ఉండదు. సో ఇక్కడ ముందుగా మనం విశేషాల్లో కనుక వెళ్ళే ముందుగా అసలు ఆ ముహూర్తం యొక్క గ్రహస్థితి ఎలా ఉందో మనం పరిశీలన చేద్దాం. ఇది సింహలగ్నం అయింది. ఈ సింహలగ్నంలో చంద్రుడు ఉన్నాడు, ద్వితీయంలో కేతువు, సప్తమంలో శని స్వక్షేత్ర స్థితి, అష్టమంలో రాహు, నవమంలో కుజుడు స్వక్షేత్ర స్థితి, మేషంలో 10వ స్థానంలో బుధ, శుక్ర, గురు, రవి 4 గ్రహాలు ఉన్నాయి. దీంట్లో బుధుడు అస్తంగత్వం, శుక్రుడు అస్తంగత్వం. ఇది గ్రహస్థితి వివరాలు. ముందుగా ముహూర్తం వచ్చేసినప్పటికల్లా సింహలగ్నం, సింహలగ్నంలో ముహూర్తం పెట్టారు. ఇది చాలా విశేషమైనటువంటి లగ్నం. ఎందుకంటే సింహలగ్నానికి అధిపతి రవి గ్రహరాజు, నవగ్రహాల మొత్తానికి రాజు రవి. అటువంటి సింహలగ్నాన్ని ఎంచుకోవడం చాలా విశేషంగా మనం భావించాలి. మరి పరిపాలకుడు రాజు కదా, ఆ రాజు సంబంధించినటువంటి లగ్నంలో ప్రమాణ స్వీకారం చేయటం ఆ రాజ లక్షణాలు, రాజ టీవీ ఉట్టిపడే విధంగా ఆ లగ్నం అనుకూలిస్తుందని చెప్పి చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఇంకొక విషయం, ముహూర్తాన్ని నిర్ణయించేటప్పుడు పంచకరహితం అయి ఉండాలి ఆ ముహూర్తం. అంటే మృత్యు పంచకం, అగ్ని పంచకం, చోర పంచకం, రోగ పంచకం ఇట్లాంటివి కాకూడదు. అది ముహూర్త దోషాన్ని తెలియజేస్తుంది ఆ పంచకాల్లో కనుక ముహూర్తం పెట్టినట్లయితే. ఈ సింహలగ్నంలో పెట్టినటువంటి ఈ ముహూర్తం పంచకరహితమైంది కాబట్టి అటువంటి దోషాలేం లేవని చెప్పి మనం చెప్పడానికి అవకాశం ఉంది. అందులో సింహలగ్నంలో రాజ టీవీ రాజ లక్షణాలు కలిగినటువంటి లగ్నంలో ఈ ముహూర్తం నిర్ణయింపబడింది కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. మన కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇది రెండోసారి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు కాబట్టి నాలుగోసారిగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ఈ ముహూర్తానికి అతిరథ మహారథులు కేంద్రం నుంచి ప్రధానమంత్రి అమిత్ షా గారు, హోంమంత్రి వీళ్ళంతా కూడా తరలి వచ్చారు ఇక్కడికి. మన ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి దేశ విధాల నుంచి కూడా, విదేశాల నుంచి కూడా ప్రముఖులు ఇచ్చేశారు. రాష్ట్రం నుంచి మనం చెప్పాల్సిన పని లేదు, ఎంతమందో ప్రముఖులు ఇచ్చేశారు. సో కాబట్టి అంత ప్రాధాన్యత వచ్చిందంటే అది సింహలగ్నం యొక్క ప్రాముఖ్యత, విశేషత అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ సింహలగ్నంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిపాలనా విధానంలో ఏ ప్రకారంగా సహకరిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం. ఎవరికైనా అంతే, ఎవరైనా ఒక ముహూర్తానికి ఏ నాయకుడైనా ఒక ముహూర్తానికి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆ ముహూర్త సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితి యొక్క ప్రభావం ఆ వ్యక్తి యొక్క పరిపాలనా విధానం మీద తప్పకుండా డిపెండ్ అయి ఉంటుంది. అది ఎట్లా ఉందో చూద్దాం. ముందుగా ఆ రోజు ఉన్నటువంటి అంటే 12/6/2024 బుధవారం గన్నవరం దగ్గర కేసరపల్లి IT పార్కులో ఇక్కడ ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఆ సమయానికి ఉన్నటువంటి గ్రహస్థితి ఎలా ఉన్నది అనేటువంటి విషయం ఇక్కడ నేను పేపర్ మీద రాశాను. అది దీన్ని మీరు పరిశీలన చేయండి.
ఇక ఆ గ్రహస్థితి ఉన్నటువంటి వివరాలు కనుక వెళ్ళినట్లయితే లగ్నం సింహలగ్నం అయింది. లగ్నంలో చంద్రుడు ఉన్నాడు. ఈ సింహలగ్నానికి చంద్రుడు వ్యయాధిపతి అవుతాడు. ఈ లగ్నానికి చంద్రుడు వ్యయాధిపతి అయినందువల్ల, లగ్నంలో ఉన్నందువల్ల ఏం జరుగుతుంది? వ్యయం అంటే అనవసరమైనటువంటి ఖర్చులు, ఆ జాతకుడికి అనారోగ్య సమస్యలు, ఇవన్నీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. దీని తర్వాత ద్వితీయ స్థానంలో కేతు ఉన్నాడు. ద్వితీయ స్థానం ధన కుటుంబ స్థానం. కుటుంబం అంటే రాష్ట్ర ప్రజలనే మన కుటుంబంగా తీసుకోవాలి. మరి వాడు కట్టేటువంటి డబ్బునే ధనాదాయం రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటిది. మరి కేతు ఏ భావంలో ఉన్నా కూడా స్పష్టతనివ్వడు. కాబట్టి ధన కుటుంబ విషయంలో స్పష్టతనివ్వడు. అట్లాగే వాక్ స్థానం కూడా అవుతుంది ద్వితీయ స్థానం. ఈ వాక్కులో కూడా స్పష్టత లేని వాక్కు ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే రెండో స్థానంలో ధన కుటుంబ స్థానం వాక్ స్థానంలో ఉన్నటువంటి కేతుపై గురుదృష్టి ఉంది. ఈ గురుదృష్టి ఉండటం మూలాన ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వ్యతిరేక ఫలితాలు ఏమీ అప్లై కావు. గురుదృష్టి శుభదృష్టి. ఆ గురుదృష్టి వల్ల ఆ వ్యతిరేక ఫలితాలన్నీ పోయి మంచి ఫలితాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఎటువంటి విషయాల్లో? ధన కుటుంబ విషయాల్లో, వాక్ విషయాల్లో. ఇది చాలా మంచిది. ఇక తర్వాత సప్తమ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రంలో కుంభరాశిలో స్థితి పొంది ఉన్నాడు. లగ్నాన్ని చూస్తున్నాడు. శనిచంద్రుల యొక్క సమసప్తక స్థితి. అయితే శనిచంద్రుల యొక్క సమసప్తక స్థితి పునర్భు అంటారు. అయితే పునర్భు అన్నప్పటికీ కూడాను ఈ శని యొక్క దృష్టి 3, 7, 10 స్థానాలపై ఉంటుంది. 10వ స్థానం మీద పునర్భు చాలా ప్రబల దోషం, మిగతా వాటి మీద అంత దోషం ఉండదు. సప్తమం వచ్చేసి పబ్లిక్ రిలేషన్స్, జనాకర్షణ, ప్రతిపక్షాలు ఇవన్నీ కూడా సూచిస్తుంది. షష్ఠ సప్తమాధిపతి అవుతాడు. సప్తమాధిపతి సప్తమంలో ఉంటే మంచిదే, బలంగా ఉన్నందువల్ల పబ్లిక్ రిలేషన్స్ బాగా ఉంటాయి, బలంగా ఉంటాయి. షష్టాధిపత్యం కూడా రావటం వలన ప్రతిపక్షాల దగ్గర నుంచి కొంత వ్యతిరేకత ఎదుర్కోవాల్సినటువంటి సందర్భాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అయితే సప్తమాధిగా సప్తమంలో బలంగా స్వక్షేత్రంలో ఉన్నందువల్ల శని భగవానుడు ఈ ప్రతిపక్షాలు వల్ల ఏర్పడేటువంటి వ్యతిరేకతని సమర్థవంతంగా ఎదుర్కొనేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. శశి మహాపురుషయోగాన్ని కలగజేస్తున్నాడు. మరి ఈ జాతకంలో శశి మహాపురుష యోగం ఉంది. సప్తమాధిపతి సప్తమంలో స్వక్షేత్రంలో కనుక ఉన్నట్లయితే పంచమహాపురుష యోగాలో ఒక యోగం, అద్భుతమైనటువంటి యోగం ఇది, ఎక్సలెంట్. అష్టమంలో రాహు, అష్టమంలో రాహు ఇది ఆయుర్దాయాన్ని వృద్ధి చేస్తాడు, పెంచుతాడు. ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని పెద్దది చేస్తాడు. ఇది ఆయుష్ స్థానంలో ఉన్నాడు కదా, ఆయుష్ని పెద్దది చేస్తాడని చెప్పి చెప్పుకోవచ్చు మనం. ఇక తొమ్మిదో స్థానంలో కుజుడు ఉన్నాడు, భాగ్యస్థానం, లక్, తండ్రి స్థానం.
మరి తండ్రి లాంటి వ్యక్తి ఇక్కడ ఎవరా అంటే కేంద్ర ప్రభుత్వమే. అన్ని రకాలుగా ఆదుకునేది కేంద్ర ప్రభుత్వమే కదా. మరి ఆ 9వ భావంలో కుజుడు స్వక్షేత్రంలో బలంగా ఉన్నాడు. ఈ సింహలగ్నానికి రాజయోగకారకుడు, కేంద్ర కోణాధిపతి, చతుర్థ నవమాధిపతి, చతుర్థ కేంద్రాధిపతి, నవమ కోణాధిపతి. అటువంటి కుజుడు నవమ స్థానంలో బలంగా ఉండటం వలన ఏం జరుగుతుంది? కేంద్రం నుంచి రావాల్సినటువంటి వనరులు సకాలంలో సక్రమంగా 100% పూర్తి స్థాయిలో మనకి లభిస్తాయి. ఇదొక బ్లెస్సింగ్ అని చెప్పడానికి అవకాశం ఉంది. అయితే ఈ కుజుడి మీద శని దృష్టి ఉంది. శని షష్టాధిపతి సప్తమాధిపతి అయ్యాడని మనం చెప్పుకున్నాం. ఈ సింహలగ్నానికి యోగకారకుడేం కాదు. ఈ శని దృష్టి వల్ల కొంత లేట్ అయ్యేదానికి అవకాశం ఉంది, కొన్ని ఇబ్బందులు ఆటంకులు కలిగేదానికి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా కుజుడు బాగా బలంగా ఉన్నాడు కాబట్టి కొంచెం లేట్ అయినప్పటికి కూడా పొందవలసినటువంటి కేంద్రం నుంచి నిధులు పొందేదానికి ఎటువంటి అనుమానం లేకుండా త్వరితగతిని పొందేదానికి ఆస్కారం ఉంటుంది. అది ఆ కుజుడు ఇచ్చేటువంటి బలం. అందులో రాజయోగకారకుడు మంచి మంచి పొజిషన్లో ఉన్నాడు అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఆ ప్రకారంగా మనం చూసుకోవాల్సిన సందర్భం ఉంది. అయితే ఇక 10వ స్థానంలోకి వచ్చేప్పటికల్లా బుధుడు, శుక్రుడు, గురువు, రవి 4 గ్రహాలు ఉన్నాయి. ఎక్సలెంట్ ప్లేస్మెంట్ అండి. ఈ సింహలగ్నానికి 10వ స్థానంలో బుధుడు, శుక్రుడు, గురువు, రవి ఉన్నారంటే ఇంతకన్నా మంచి ప్లేస్మెంట్ మనం తీసుకురాలేము అసలు. ఈ సింహలగ్నానికి దశమం కర్మస్థానం, వృత్తిస్థానం, అది బాగా ఉండాలి. ఆ వృత్తిస్థానం కర్మస్థానం బాగా బలంగా ఉండాలి. ఎంత బలంగా ఉంటే అంత వృత్తిపరంగా ఫలితాలు బాగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. ఎలా చూస్తాం. బుధుడు ఉన్నాడు అక్కడ. బుధుడు ద్వితీయ లాభాధిపతి దశమంలో ఉన్నాడు. ద్వితీయ లాభాధిపతి అంటే రెండు స్థానాలు కూడా ధనాన్ని ద్వితీయం ధనస్థానం, లాభస్థానం, గెయిన్స్, లాభాలు. అటువంటి గ్రహం బుధుడు వృత్తి స్థానంలో దశమంలో ఉన్నాడు. అంటే ఏంటి, వృత్తిపరంగా మీకు ధన లాభాలు ఉన్నాయి, ధనయోగాలు బాగా ఉన్నాయి అని చెప్పడానికి మనకు అవకాశం ఉంది. మరి కావాల్సింది అదే కదా, ధనం ఉంటేనే ఏదైనా అభివృద్ధికి మనం కలిగేదానికి అవకాశం. ప్లస్లే మనం అభివృద్ధికి మనకు కావాలి కాబట్టి మంచి అద్భుతమైన వృత్తిపరంగా మంచి ధనయోగాలు ఇస్తున్నాడు బుధుడు. అయితే బుధుడు అస్తంగత్వం పొందాడు. అయితే బుధుడికి అస్తంగత్వ దోషం పెద్దగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవకాశాలు, ఫలితాలు బాగానే ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే శుక్రుడు కూడా అక్కడే ఉన్నాడు స్వక్షేత్రంలో, 10వ స్థానంలో, వృత్తి స్థానంలో. అంటే వృత్తి స్థానాధిపతి వృత్తి స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నాడంటే బలంగా ఉన్నాడు. అంతకన్నా ఇంకా కావాల్సిందేంటి వృత్తిపరంగా? అయితే శుక్రుడు అస్తగత్వం పొందాడు. శుక్రుడు ఈ నెలాఖరు దాకా అస్తంగత్వం స్థితిలో ఉంటాడు. జూలై 1 తారీఖున ఆ అస్తంగత్వ నివృత్తి ఉంటుంది. ఇది కొంచెం కొంత మనం మైనస్ పాయింట్గా తీసుకోవాలి. ఏమైనప్పటికీ గురువుతో కలిసినాడు, గురువు యొక్క సంబంధం కూడా ఉన్నది కాబట్టి గురువుతో కలిసి ఉన్నప్పుడు ఏ గ్రహమైనా కలిసి కొంత బలహీనపడినట్లయితే ఆ గురువు మేకప్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అది కూడా 100% శుక్రుడు బలహీనంగా ఉన్నాడు అని చెప్పి చెప్పడానికి అవకాశం లేదు. అది దోషం దోషమే అయినప్పటికీ కూడా గురు సంబంధం ఉంది కాబట్టి అది దానిలో కొంత గురువు యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి గురువు చూసుకుంటాడు. ఆయన అంత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం లేకుండా ఉంటుంది. అందులో శుక్రుడు స్వక్షేత్రంలో 10వ స్థానంలో ఉన్నాడు కాబట్టి మాలవ్య మహాపురుష యోగం ఈ ముహూర్తంలో ఉన్నది అని చెప్పి చెప్పడానికి అవకాశం ఉంది. ఇది ఒక పంచమహాపురుషాల ఒక యోగం. అంతకుముందు మనం శశ మహాపురుష యోగం శని వల్ల చెప్పుకున్నాం, ఇప్పుడు శుక్రుడు వల్ల మాలవ్య మహాపురుష యోగం చెప్పుకుంటున్నాం. తర్వాత గురువు అక్కడున్నాడు. గురువు పంచమ కోణాధిపతి, అష్టమాధిపతి. పంచమ కోణాధిపతి దశమంలో ఉన్నాడు. పంచమాధిపతి దశమంలో ఉంటే ఏంటి? క్రియేటివిటీ, నూతనత్వం, అది చాలా మంచిది. ఒక కోణాధిపతి దశమంలో ఉన్నాడు అంటే వృత్తిరీత్యా నీకు నూతనత్వాన్ని ఇస్తాడు, క్రియేటివిటీని ఇస్తాడు. అంటే ఏంటన్నమాట, అక్కడ వృత్తిపరంగా కొత్త కొత్త ఆలోచనలు ఇస్తాడు. మరి ప్రభుత్వం ముందుకు పోవాలంటే ఎప్పటికప్పుడు నూతనమైనటువంటి ఆలోచనలతో ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ ప్రకారంగా పోయేదాన్ని గురువు సహకరిస్తాడు 100%. చాలా బెస్ట్ ప్లేస్మెంట్ ఇది. తర్వాత రవి, లగ్నాధిపతి రవి అక్కడ దశమంలో ఉన్నాడు. ఇంకా అంతకన్నా కావాల్సింది ఏంటంటే, లగ్నాధిపతి దశమంలో ఉన్నా, దశమాధిపతి లగ్నంలో ఉన్న వృత్తిరీత్యా ఎక్సలెంట్, మంచి ఫలితాలు ఉంటాయి. అందులో లగ్నాధిపతి ఉన్నాడు, ఇంకంతకన్నా కావాల్సింది ఏంటి? రవి దశమంలో ఉండటం దిగ్బలాన్ని పొందినట్లు లెక్క, మంచి బలం. రవి కానీ కుజుడు కానీ 10లో ఉంటే దిగ్బలాన్ని పొందినట్లు లెక్క, అదొక అడిషనల్ క్వాలిఫికేషన్. సో ఈ 10లో ఉన్నటువంటి గ్రహాలు బుధుడు, శుక్రుడు, గురువు, రవి. ఇంకొక విశేషం కూడా ఉంది దీంట్లో, రవి బుధుల యొక్క కలయిక ఉంది దశమంలో. ఇది బుధాదిత్య యోగం, ఎక్సలెంట్ ప్లేస్మెంట్, నిపుణ యోగం బుధాదిత్య యోగం. మంచి తెలివితేటలని, స్ఫూర్తిని, మంచి ఆలోచన విధానాలతో ముందుకెళ్ళేటువంటి దాన్ని, డబ్బుని, మంచి డబ్బుని, పరిపాలనా దక్షతని అన్నీ కలిగిస్తాయి ఈ రవి బుధుల యొక్క కలయిక బుధాదిత్య యోగం. ఇది ఎక్సలెంట్ ప్లేస్మెంట్. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే, 10వ స్థానంలో ఉన్నటువంటి బుధ శుక్ర గురు రవులు ఈ సింహలగ్నానికి ఇంతకన్నా మంచి గ్రహస్థితిని మనం 10వ స్థానంలో, కర్మస్థానంలో, వృత్తి స్థానంలో మనం తెచ్చుకోలేము. ఎవరికైనా కానివ్వండి, ఈ ప్రకారంగా ఉంటే ఛాలెంజ్, చాలా బాగా వృత్తిపరంగా ఎక్సలెంట్గా 100% బాగా అని చెప్పి చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. సో ఈ ప్రకారంగా సహకరిస్తుంది. ఇక నవాంశ చక్రాన్ని కనుక చూసుకున్నట్లయితే కన్యా లగ్నం అయింది. లగ్నంలో శుక్రుడు రవి ఉన్నారు. అయితే శుక్రుడు నీచబడ్డాడు. ఇక్కడ ఏ గ్రహమైనా D1 చార్ట్లో, లగ్నాల చార్ట్లో బలంగా ఉన్నది అని చెప్పి మనం అనుకున్నది నవాంశలో కూడా బలంగా ఉండాలా, ఉంటే అది మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే శుక్రుడు ఇక్కడ నీచబట్టడం కొంత బలహీనతని తెలియజేస్తుంది శుక్రుడు వల్ల. అయితే గురువు సప్తమంలో ఉండి స్వక్షేత్రంలో ధనుసులో శుక్రుడు ఇద్దరి మధ్య సమసప్తక స్థితి ఉంది. అది కొంత నలిఫై చేయొచ్చు అని చెప్పి నా యొక్క అభిప్రాయం. ఈ ప్రకారంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అసలు ఈ జాతకంలో ఇంకా మిగతా విషయాలు ఏంటో మనం తెలుసుకుందాం.
లగ్నంలో సింహ లగ్నంలో చంద్రుడున్నాడు, వ్యాధిపతి అని చెప్పి చెప్పుకున్నాం. అది కొంతవరకు మైనస్ పాయింట్ కింద చూసుకోవాలి. వ్యాధిపతి లగ్నంలో ఉంటాం, ఆ జాతకుడికి అనారోగ్య సమస్యలు కానీ లేకపోతే అనవసర ఖర్చులు కానీ అది దానివల్ల కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. లగ్న బిందువు శుక్ర నక్షత్రం పైన స్థితి పొంది ఉంది. ఈ సింహ లగ్నంలో లగ్న బిందువు అది పుబ్బా నక్షత్రం. మరి శుక్రుడు హస్తగత్వం పొందాడని చెప్పి మనం చెప్పుకున్నాం కదా, అదొక మైనస్ పాయింట్. శుక్రుడు నవాంశంలో నీచబడ్డాడు, D1 చార్ట్లో హస్తగత్వం పొందాడు. ఇవి కొన్ని మనం మైనస్ పాయింట్స్ మనం చెప్పుకోవాల్సి వస్తుంది. లగ్నంలో వ్యాధిపతి అయినటువంటి చంద్రుడి స్థితి వల్ల ఆరోగ్య సమస్యలు, ఖర్చులు ఉండేదానికి అవకాశం ఉంటుంది. 2, 11 అధిపతి బుధుడు 10వ స్థానంలో స్థితి వల్ల వ్యాపార రీత్యా, వృత్తిరీత్యా ధనాదాయం బాగా ఉంటుంది. దశమంలో 4 గ్రహాల స్థితి వల్ల అమల యోగం, శుక్రుడి స్వక్షేత్ర స్థితి వల్ల మాలవ్య మహాపురుష యోగం, బుధుడు 2, 11 అధిపతి, శుక్రుడు 3, 10 అధిపతి, గురువు 5, 8 అధిపతి, రవి లగ్నాధిపతి. ఇది యొక్క స్థితి చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పాలి. రవి లగ్నాధిపతి రవి దశమంలో స్థితి వల్ల రవి దిగ్బలం పొందినట్లు లెక్క. శని సప్తమంలో కుంభంలో స్థితి పొంది లగ్నంలో ఉన్న చంద్రుడిపై దృష్టి. శని చంద్రుల యొక్క సమసప్తక స్థితి పునర్భ దోషాన్ని సూచిస్తుంది. శని 6వ అధిపతి లగ్నంపై దృష్టి వల్ల జాతకునికి అనారోగ్య సమస్యలు సూచిస్తుంది. శని సప్తమంలో స్వక్షేత్ర స్థితి వల్ల శశ మహాపురుష యోగాన్ని కలగజేస్తుంది. నవమాధిపతి అయినటువంటి కుజుడు మేషంలో స్వక్షేత్ర స్థితి వల్ల మంచి భాగ్యాన్ని కలిగించే విధంగా ఉన్నాడు. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి పొందవలసినటువంటి ధనరూపేణ సహాయాన్ని పూర్తి స్థాయిలో లభించే అవకాశాలు కనబడుతున్నాయి. నవాంశ లగ్నం కన్యా లగ్నం, లగ్నంలో శుక్రుడు నీచ స్థితి, గురువు మీనంలో సప్తమంలో స్వక్షేత్ర స్థితి, ఇది గమనించాల్సినటువంటిది. ముహూర్త సమయానికి శుక్రుడు దశమాధిపతి అస్తంగత్వ స్థితి. శుక్రుడు 1/7/2024 తేదీ నాటికి ఉదయించేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. గురువు 10వ ఇంట్లో ఉంటూ 2, 6, 4పై దృష్టి ఉంది. కుజుడు 9వ ఇంట్లో ఉంటూ 3, 4, 12పై దృష్టి ఉంది. శని 7లో ఉంటూ 9, 1, 4పై దృష్టి ఉంది. ఇప్పుడు దొరుకుతోంది కేతు మహర్దశ. ఈ మఘా నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి కేతు మహర్దశ బ్యాలెన్స్ 3 సంవత్సరాల 10 నెలల 15 రోజులు ఉంది. అంటే 27/4/2028 వరకు ఉంటుంది ఈ కేతు మహర్దశ. ఈ కేతు ద్వితీయ స్థానంలో ఉండి గురువు చేత చూడబడుతున్నాడు కాబట్టి ధన కుటుంబ స్థానం వాక్ స్థానాధిపతి ఆధిపత్యాన్ని వహిస్తున్నాయి కాబట్టి ద్వితీయ స్థానం ఈ కేతు దశ అద్భుతంగా యోగించేటువంటి అవకాశం ఉంది. 27/4/2028 వరకు అన్ని రకాలుగా అటు ధనాదాయం విషయంలో, మాట చలామణి అయ్యేటువంటి విషయంలో బాగా యోగించేటువంటి అవకాశం ఉంది. దాని తర్వాత శుక్ర మహాదశ వస్తుంది 27/4/2028 నుంచి. అదొక 20 సంవత్సరాలు ఉంటుంది. 27/4/2048 వరకు ఉంటుంది. ఈ శుక్రుడు D1 చార్ట్లో అస్తంగత్వం మరియు D9 చార్ట్లో నీచ స్థితి పడ్డాడు. అటువంటి శుక్రుడు యొక్క దశ 27/4/2028 నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి ఆ శుక్రుడి యొక్క దశలో కొంత తేడాలు వచ్చేదానికి అవకాశం ఉంది.
అది అప్పుడు దాని తర్వాత ఆ సమయంలో మనం చూసుకునేటువంటి సందర్భం అప్పుడు చూసుకోవచ్చు. కాబట్టి 27/4/2048 వరకు, 27/4/2028 వరకు వెనక్కి తిరిగి చూసేటువంటి అవకాశం లేకుండా ప్రగతి పదంలో ముందుకు దోసిపోయే విధంగా దశ అనుకూలిస్తుందని చెప్పడానికి ఎటువంటి సందేహాలు లేదు. మరి ఇవాళ రోజు ఉన్నటువంటి ముహూర్త చక్రంలో బుధాదిత్య యోగం, వసుమతి యోగం, మాలవ్య పంచ మహాపురుష యోగం, శశి మహాపురుష యోగం, గజకేసరి యోగం, ఇట్లాంటి అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి. ముహూర్తం పంచగ్రహితం అయింది, ఇది మంచిదే. ఈ చంద్రకేతువుల యొక్క నక్షత్ర పరివర్తన కూడా ఉంది. దీనివలన చేతికి అందాల్సినటువంటి ధనం సమయానికి చేతికి అందకపోవచ్చు. అయితే కేతుపై గురుదృష్టి ఉన్నందువల్ల ఆలస్యమైనప్పటికీ కూడా చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. ఇవి దాదాపు 14 విషయాలు ఈ ముహూర్త బలం కానివ్వండి, ఆ ముహూర్తం రోజు ఉన్నటువంటి గ్రహస్థితి యొక్క విశేషాలు ఇప్పుడు మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ మనం ఇంకో ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం చెప్పుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. అది ఏంటంటే, మన భారతదేశం స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మన తెలుగు ప్రజలకి, పర్టికులర్లీ కోస్తా తీరంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు ప్రజలకి రాజధాని, ప్రస్ఫుటమైనటువంటి రాజధాని పురోగతి ఇంతవరకు ఏర్పడలేదు. 75 సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి. మన భారతదేశంలోనే ఏ రాష్ట్రానికి కూడా ఇటువంటి పరిస్థితి లేదు. భారతదేశ స్వాతంత్రం ఏర్పడినప్పుడు 1947లో అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడలేదు. మద్రాసు రాష్ట్రంలో కలిసి ఉంది 47 నుంచి 56 దాకా. పొట్టి శ్రీరాములు లాంటి మహనీయుల యొక్క త్యాగ ఫలం వల్ల మనకి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ అన్నీ కలిపి హైదరాబాద్ రాజధానిగా మనం ఏర్పాటు చేసుకున్నాం. 1956 నుంచి 2014 వరకు కూడా, అంటే దాదాపు 50-58 సంవత్సరాలు మన ప్రాంతంలో వచ్చినటువంటి రెవెన్యూ అంతా కూడా చాలా వరకు హైదరాబాద్ పట్టణాన్ని అభివృద్ధి చేసే పదంగా ఖర్చు పెట్టారు. కానీ మన ప్రాంతం వైపు నిర్లక్ష్యం చేశారు నాయకులు. మన కోస్తా తీర ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు పరిపాలన చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, రోసి గారు కానివ్వండి, నీలం సంజీవరెడ్డి గారు కానివ్వండి, ఇటువంటి మహానాయకులు పరిపాలన చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, చేసినప్పటికీ కూడాను మన ప్రాంతం వైపు నిర్లక్ష్యం వహించి కేవలం హైదరాబాద్ మీదనే కేంద్రీకరించి మన డబ్బులను తీసుకెళ్ళి అక్కడ ఖర్చు పెట్టారు. మద్రాసు రాష్ట్రంలో విలీనప్పుడు మన డబ్బులు తీసుకెళ్ళి మద్రాసు రాష్ట్రానికి మద్రాసు సిటీని డెవలప్ చేసుకున్నారు. ఈ ప్రకారంగా అంచెలంచెలుగా గత 50-58 సంవత్సరాలుగా మన తెలుగు ప్రజలం ఒక అన్యాయానికి గురవుతూ వస్తున్నాం. కానీ ఇప్పటికీ మనకి 2014లో మన రాష్ట్రం తెలుగు ప్రజలకి కోస్తా, ప్రముఖంగా కోస్తా తీరం రాయలసీమ వాళ్ళకి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు కూడా ఇప్పటికి మనకు ప్రస్ఫుటమైనటువంటి రాజధాని ఇది, ఈ ప్రకారంగా మనం డెవలప్ చేసుకున్నాం అనేటువంటి పరిస్థితి మనకి ఇంతవరకు లేదు, కలగలేదు. కారణం నాయకత్వ లోపం వల్ల కానివ్వండి, నాయకత్వ మార్పిడి వల్ల కానీ, ఏదైనా కారణాలు కానివ్వండి, ఆ విషయాలు మనకు అక్కర్లేదు. అయితే ఇప్పటికైనా మించిపోయిందే లేదు. ఇప్పుడైనా మనకి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు మనకి దొరికాడు.
ఆ విజన్ ఉన్నటువంటి నాయకుడి యొక్క నేతృత్వంలో మన రాష్ట్రం రాజధాని, ఆయన అమరావతి రాజధానిగా, ఆయన మొదట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అమరావతి రాజధాని ఆయన నిర్ణయించిందే. అది ఇప్పుడు కూడా ఆయన దాన్ని కంటిన్యూ చేస్తాను, ఒక అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా నేను అభివృద్ధి చేస్తాను అంటే ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడిగా ఆయన ఆ మాటలు చెప్పడం మనకి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మరి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన సమర్థవంతంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్నట్లుగా మనకు కనపడతా ఉంది. ఒక మంచి స్పిరిట్ ఉన్నటువంటి నాయకుడిగా కనబడుతున్నాడు. మంచి ఒక ఉద్రేకం, ఒక ఏదో భావోద్వేగం, మంచి స్పిరిట్, మంచి భావాలు ఉన్నటువంటి వ్యక్తిగా కనబడుతుంది పవన్ కళ్యాణ్ గారు కూడా. మరి వీళ్ళిద్దరి యొక్క నాయకత్వంలో మన రాష్ట్రం త్వరితగతిని దాదాపు ఒక 5-10 సంవత్సరాల లోపలే మనం ఊహించని స్థాయిలో మంచి అభివృద్ధి పదంలోకి దూసుకు వెళ్ళాలని, వెళ్తుందని చెప్పని నేను ఆశిస్తూ, ఆ ప్రకారంగా వాళ్ళిద్దరికీ కూడాను భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలగజేయాలని చెప్పి నేను కోరుకుంటూ అందరికీ ధన్యవాదములు. స్వస్తి.